మార్నింగ్ నుండి కళ్యాణ్ చాలా డల్గా ఉంటాడు. ఏమైంది కళ్యాణ్ డల్గా ఉన్నావు అంటూ తనుజ అడుగుతుంది. ఏం లేదు, ఇక్కడ ఉన్నట్లే బయటకు వెళ్ళాక ఉంటావా తనుజ అని అడుగుతాడు. అరే అదేం మాటలు, బయటికి వెళ్ళాక అవన్నీ చూసుకుందాము అంటూ అక్కడ మాట కట్ చేస్తుంది. ఇక కట్ చేస్తే కళ్యాణ్ బెడ్రూమ్లో చాలా ఎమోషనల్గా ఉంటాడు. చాలా హెడేక్గా ఉంది అంటూ ఫీల్ అవుతాడు. ఇక అది మాత్రమే కాకుండా అలా కాస్తంత ఎమోషనల్గా అవుతూ ఉంటాడు. అయితే తన మదర్ని గుర్తు చేసుకుంటున్నాడా లేదంటే హౌస్ నుండి వెళ్ళిపోతున్నందుకు బాధపడుతున్నాడా అనేది కళ్యాణ్కే తెలియాల్సి ఉంది. ఇంకో మూడు వారాలు ఉంది, ఫ్యామిలీ వరకు వచ్చాను అనే హ్యాపీనెస్ అయితే కళ్యాణ్లో ఏమాత్రం కనిపించడం లేదు. ఇక బాధపడుతూ కన్నీళ్ళు తుడుచుకుంటూ ఉంటాడు. అదంతా గమనిస్తూ ఉంటుంది తనుజ. ఏమైంది ఈరోజు కళ్యాణ్ చాలా డల్గా ఉన్నాడు అంటూ అడుగుతూ ఉంటుంది సుమన్ని. కానీ నాకేం తెలుసు అంటూ సుమన్ వెళ్ళిపోతాడు. ఇక సుమన్ దగ్గర ఉన్నప్పుడు కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి అడుగుతుంది తనుజ, ఏమైంది కళ్యాణ్, ఎందుకు డల్గా ఉంటున్నావు, చెప్తే కదా తెలుస్తుంది, మీ మమ్మీ రాలేదనా, వచ్చేస్తారు నీ గురించి త్వరగానే అంటూ కాస్తంత సరదాగా మాట్లాడుతుంది. కాఫీ కావాలా అంటూ కూడా అడుగుతుంది. కానీ కళ్యాణ్ తనుజ అడిగిన ఏ మాటలకి కూడా రెస్పాండ్ అవ్వడు. ఇక కాఫీ కూడా నాకు వద్దు అని చెప్పేస్తాడు. మరోవైపు సంజనకి తన ఫ్యామిలీతో ఎక్కువ టైం స్పెండ్ చేయాలని ఉంటుంది. దానికోసం అని ఇమాన్యుల్ తన కోసం ఒక ఫిఫ్టీన్ మినిట్స్ సాక్రిఫైస్ అయితే చేసేయడం జరుగుతుంది. ఇక మిగతా హౌస్ మేట్స్ని కూడా అడుగుతూ ఉంటుంది. మరొక వైపు డెమోన్ పాపం గొడ్డి చాకరీ చేస్తున్నాడని చెప్పుకోవాలి. మార్నింగ్ నుండి వంటగదిలోనే ఎక్కువగా ఉంటాడు. ఏ పని చెప్తే అది చేస్తూ ఉంటాడు. కానీ డెమోన్కి మాత్రం పెద్ద అప్రిషియేషన్ ఏమీ ఉండదని చెప్పాలి. ఫిజికల్ టాస్క్లో అయినా అవ్వచ్చు, ఆఖరికి హౌస్లో ఉన్న క్లీనింగ్ సెక్షన్ అయినా అవ్వచ్చు, ప్రతిదీ కూడా ఎంత చక్కగా చేస్తూ ఉంటాడు. కానీ అవన్నీ పెద్దగా బిగ్ బాస్ మాట్లాడడని చెప్పుకోవాలి. మరొక వైపు కళ్యాణ్ కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఉంటాడని చెప్పాలి. ఇక సుమన్ అయితే ఏకంగా తన భార్య వచ్చి వెళ్ళినప్పటి నుండి తనలో యాంగిలే పూర్తిగా మారిపోయింది. చాలా యాక్టివ్గా హుషారుగా కనిపిస్తూ ఉన్నారు. మరోవైపు భరణి గారు అయితే తన సిస్టర్ కోసం చాలా ఎక్సైటెడ్గా ఉన్నారు. తన సిస్టర్ హౌస్ లోపలికి రావడం కోసం నేను ఎంతగానో ఎదురు చూస్తున్నానంటూ చెప్తూ ఉంటారు. ఇంకెలా హౌస్ మేట్స్ అందరూ కూడా చాలా హుషారు హుషారుగా కనిపిస్తున్నారు. ఈ వారం తర్వాత అయితే టాప్ ఫైవ్కి సంబంధించిన టాస్క్ కూడా బిగ్ బాస్ పెట్టబోతున్నాడు.